అండి. మ్యాంగో మనము ఇప్పుడు అట్లా బ్లింకిట్లో అట్లా బుక్ చేసుకుంటాం కదా, బుక్ చేసుకున్నప్పుడు ఇలా ఇలా వస్తాయి కదా మ్యాంగోస్. ఇవి వచ్చిన మ్యాంగోస్ తీసుకున్నాక మనం బాక్స్ పడేస్తాం కదా, అలా ఇది చూడండి ఎట్లా ఉంది. ఆ బాక్స్లని చాలా మనం చాలా యూజ్ఫుల్గా వాడుకోవచ్చండి మనం తయారు చేసుకున్న దానికన్నా. ఇలా కవర్స్ అన్నీ ఎన్నైనా మస్తు పడతాయండి ఇందులో. ఇలా కవర్స్ అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక ఇలా మామూలుగా మరీ ఇలా గుచ్చకుండా మామూలుగా ఇట్లా రెండు ఇట్లా చేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకొని బాక్స్ కూడా నీట్గా ఉంటుంది, మనకు మనం తయారు చేసుకున్నట్టే ఉంది బాక్స్. ఈ బాక్స్ చాలా యూజ్ అవుతుందండి, ఫ్రూట్స్కి వచ్చిన బాక్స్. ఇక ఎన్ని ఎన్ని కవర్స్ అంటే అన్ని ఇట్లా ఈజీగా తీసేసుకోవచ్చు, మనకు గలీజ్ కూడా కనపడదు. అలా పడేసే బాక్స్ కన్నా ఇది ఇలా యూజ్ చేసుకోవచ్చు. బాక్స్ అయితే చాలా బాగుంది, ఫ్రూట్స్కి వచ్చింది, వేస్ట్ పడేయకుండా ఒక యూజ్ఫుల్ ఐటెంగా మనం వాడుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను ఇలా పెట్టేసుకున్నాను, అందుకు మీకు చూపిస్తున్నాను. ఇలా మామూలుగా మనకు చేతికి అందేటట్టు పెట్టేసుకోవచ్చు ఈజీగా. కత్తం మనం పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా కవర్లతో చాలా అవసరం ఉంటుంది మనకు, డస్ట్ వేయడానికన్నా దేనికైనా. చాలా బాగుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you అండి ఈ వీడియో చూసినందుకు.